Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Vikram Abhinaya ఉన్న ఫ్లోర్ వైపు కోపంగా వెళ్ళాడు. విసురుగా డోర్ ఓపెన్ చేసి ఏదో అనేలోపు వచ్చేశారా, నాకు తెలుసు మీరు వస్తారని, రండి ఇంటికి వెళ్దాం, నాకు చాలా ఆకలిగా ఉంది, అసలే నేను ఉదయం నుండి ఏం తినలేదు అంది తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటూ. ఏదో అనాలి అని వచ్చిన విక్రమ్ అభినయ బిహేవియర్కి అతని మాట ఆగిపోయింది. తను తిట్టానని బాధపడుతూ కూర్చుంటుంది అనుకున్నాడు. కానీ దానికి విరుద్ధంగా ఉన్న ఆమె బిహేవియర్ను చూస్తూ ఉండిపోయాడు. రండి వెళ్దాం అని అతని చేతిని పట్టుకుంది. అభినయ ఆమె చేతిని విసురుగా విదిలించి కిందకు వెళ్ళాడు. పార్కింగ్ ప్లేస్లో ఫోన్ మాట్లాడుతున్న విక్రమ్ని చూసి, నా చేతిని విసిరి కొడతారా, ఈరోజు నైట్ మొత్తం నాతో ఉండేలా చేస్తాను అనుకొని విక్రమ్ దూరంలో ఉండడంతో తన హెయిర్ పిన్తో కార్ ఫ్రంట్ టైర్ గాలి తీసేసింది. సగం దూరం వెళ్ళిన తర్వాత కారు ఆగిపోయేలా గాలి తీసి విక్రమ్ రావడం చూసి సైలెంట్గా కార్ దగ్గర నిలబడింది. విక్రమ్ అభినయను ఒక చూపు చూసి కారులో కూర్చున్నాడు. అతని పక్కనే ఆమె కూర్చోవడంతో కార్ స్టార్ట్ చేశాడు. సైలెంట్గా డ్రైవ్ చేస్తున్న విక్రమ్ని చూసి చిరాకు వచ్చి, ఏమైనా మాట్లాడొచ్చు కదా ఇలా సైలెంట్గా ఉండే బదులు అంటుంది. ఏం మాట్లాడాలి అని విసుగ్గా అడిగాడు. ఇదిగో అలా కాకుండా రొమాంటిక్గా మాట్లాడండి అంటుంది గడ్డం కింద చేతులు పెట్టుకుని విక్రమ్ వైపు చూస్తూ. నా గురించి వదిలే, నువ్వేంటి మొన్నటి వరకు మౌనమునిలా ఉండేదానివి, ఇప్పుడు వసపిట్టలా వాగుతున్నావు అని అడిగాడు. నేనంతే, నాకు ఇష్టమైన వాళ్ళతో ఇలానే మనసు విప్పి మాట్లాడతాను అంటుంది విక్రమ్ నుండి చూపు తిప్పకుండా. అభినయ మాటలకి విక్రమ్ కడుపులో సీతాకోక చిలుకలు ఎగురుతున్నట్టు అనిపించింది. ఆ ఫీలింగ్ బయటకు కనిపించకుండా లోపల దాచేసి కోపం చూపిస్తున్నాడు. అభినయ విక్రమ్ నుండి చూపు తిప్పకుండా అతన్నే చూస్తుంటే, ఇష్యూ ఆ చూపేంట్రా బాబు, నన్ను కంట్రోల్ తప్పేలా చేసేలా ఉంది అని మనసులో అనుకొని విక్రమ్ తన కళ్ళు అభినయ వైపు మళ్లించకుండా చాలా కష్టపడుతున్నాడు. ఇంతలో కార్ తేడాగా ఉండడంతో స్టాప్ చేసి ఫేస్కి మాస్క్ వేసుకొని కార్ దిగి చూశాడు. ఫ్రంట్ టైర్లో గాలిపోయి కనిపించింది. షిట్, ఇది ఇప్పుడే జరగాల అనుకున్నాడు. అభినయ కార్ దిగి ఏమైందండి అని అడిగింది. కార్ టైర్లో ఎవరో గాలి తీసినట్టున్నారు, ఇడియట్స్ అని తిట్టారు. ఎవరో ఎందుకు తీస్తారు, అదే పోయి ఉంటుంది అంటుంది. ఏంటి నువ్వు భుజాలు తడుముకుంటున్నావు, నువ్వే తీసావా అని అడిగాడు. నేనెందుకు తీస్తాను అని దబాయింపుగా. ఓకే కూలవ్వు, వేరే కార్ తెప్పిస్తాను అన్నాడు వాళ్ళ వెనక ఫాలో అవుతున్న డేవిడ్ని చూసి. వద్దు, మనం నడిచి వెళ్దామా ఈరోజు అంటుంది. నడిచి ఎప్పటికి వెళ్తావు, రేపు మార్నింగ్కా అని విసుగ్గా అన్నాడు. మీరు రాకపోతే పొండి, నేను వెళ్తాను. ఈ చల్లని వెన్నెల్లో నడిస్తే ఎంత బాగుంటుందో, మీరు ఏసీ కార్ తెప్పించుకొని వెళ్ళండి, నేను నడిచే వెళ్తాను అని ముందుకు కదిలింది. నొసలు రుద్దుకుంటూ ఆమె వెనకే నడిచాడు విక్రమ్.
తన వెనక రావడం చూసి హ్యాపీగా ఫీల్ అయింది. నాకు తెలుసు విక్రమ్ గారు, మీరు నన్ను వదిలిపెట్టరు అని నవ్వుకుంది. రోడ్డు అంతా ఖాళీగా ఉంది. ఫుట్పాత్పై చిన్న షాప్స్, అప్పుడప్పుడు వచ్చే పోయే వెహికల్స్తో వీధి లైట్స్ కంటే వెన్నెల వెలుగు ఎక్కువ ఉండి రోడ్డు మెరిసిపోతుంది. చల్లగాలికి అభినయ వెనుక నడుస్తూ ఆమెను చూశాడు. అభినయ నడుస్తుంటే ఊగుతున్న ఆమె పొడవాటి జడను చూస్తూ ఆమె వెనుక నడుస్తున్నాడు. విక్రమ్ ఆగి వెనక్కి తిరిగిన అభినయను చూసి తడబడుతూ ఏంటి అని అడిగాడు. నాకు ఆకలేస్తుంది, తిందామా అని రోడ్డు సైడ్ ఉన్న టిఫిన్ బండిని చూపిస్తూ, ఇక్కడ ఏం బాగుంటుంది, హెల్త్కి మంచిది కాదు, కార్ తీసుకురమ్మని చెప్పి ఏదైనా మంచి రెస్టారెంట్కి తీసుకువెళ్తాను అన్నాడు మొబైల్ తీస్తూ. అతని ఫోన్ లాక్కొని, ఏం అవసరం లేదు, ఇక్కడ ఒక ఓల్డ్ కపుల్ టిఫిన్ టేస్టీగా చేస్తారు, బాగుంటుంది, హెల్త్కి మంచిదే, మీరు తినొచ్చు అంటుంది. అభినయ చేతిలో ఫోన్ లాక్కొని, ఆ ముక్క ఫోన్ తీసుకోకుండా చెప్పొచ్చు అన్నాడు కోపంగా. అబ్బో మీ సీక్రెట్స్ ఏం చూడనులేండి అంటుంది. కానీ వాల్పేపర్గా పెట్టుకున్న తన పిక్ని చూసింది ఆ సెకండ్ గ్యాప్లోనే. అది వ్రతం రోజు రెడీ అయినప్పటికీ పిక్. తనకి తెలియకుండా ఎలా తీశారా అని ఆలోచిస్తుంటే, హలో ఎక్కడున్నావు అని అడిగాడు. హా రండి అని బండి దగ్గరకు వెళ్ళి ఒక స్టూల్పై తను కూర్చొని ఇంకొక స్టూల్పై విక్రమ్ని కూర్చోమంది. ఆ స్టూల్ అతనికి సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకున్నాడు. ఎందుకంటే అభినయతో ఎలాంటి మెమరీస్ రావు అనుకున్నాడు. మీరేం తింటారు అని అడిగింది. విక్రమ్ నాకేం వద్దు, నువ్వు తిను అన్నాడు. మిమ్మల్ని ఎదురుగా పెట్టుకొని నేను తింటే ఏం బాగుంటుంది, ఇక్కడ ఎగ్ దోశ చాలా ఫేమస్ అని అంటే ఒక ఎగ్ దోశ ఒక నార్మల్ దోశ అని అక్కడున్న లేడీకి చెప్పింది. ఫేమస్ అంటున్నావు, ఇక్కడికి ఎప్పుడైనా వచ్చావా అని అడిగాడు. ఎప్పుడైనా ఏంటి, చాలాసార్లు వచ్చాను. అది మీ ఆఫీస్కి షూట్ జరిగినప్పుడు, మీ షూట్ అయిపోయేసరికి నైట్ టైం 8 అయ్యేది, అప్పుడు ఇక్కడ తినేసి వెళ్ళేదాన్ని అంటుంది. ఈ ఉల్లాస్ గాడు వర్క్ కోసం పిలిపించడమే గాని సేఫ్గా డ్రాప్ చేయాలని తెలియదా వెదవా అని అక్కడ లేని ఉల్లాస్ను తిట్టుకున్నాడు. వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ రావడంతో ఎగ్ దోశ విక్రమ్కి అందించి, తినండి, తిని ఎలా ఉందో చెప్పండి అంది తన దోశ తింటూ. విక్రమ్ తిని చాలా టేస్టీగా ఉంది అన్నాడు. మరి నేను చెప్పాను కదా, నువ్వేంటి నార్మల్ దోశ తింటున్నావు అని అడిగాడు. నేను సండే తప్ప ఇంకెప్పుడు నాన్ వెజ్ తినను అంటుంది. ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు ఇంత సన్నగా ఉన్నావో అని తినడం స్టార్ట్ చేశాడు. అభినయ కొరకొర విక్రమ్ని చూసి తన దోశ ఫినిష్ చేసింది. తినడం పూర్తవడంతో ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి అక్కడి నుండి ముందుకు కదిలారు. అవును, నువ్వు ఎందుకు చదువుకోలేదు అని సడన్గా అడిగాడు విక్రమ్.
పెద్దగా కారణం ఏమీ లేదు. మా అమ్మ నాన్న చనిపోయారు. తర్వాత మా బిజినెస్ లాస్ రావడం, బాబాయ్ జైలుకు వెళ్ళడం, మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. మేము నలుగురం ఆడవాళ్ళం. నాయనమ్మ పనిచేసే వయసు కాదు, చెల్లి చిన్నది, పిన్ని వర్క్ చేయలేదు, ఆవిడకి హెల్త్ సరిగ్గా ఉండదు. ఇంకా ఉంది నేనే. చదువు మానేసి బ్యూటీ పార్లర్లో జాయిన్ అయ్యాను. నాకు మొదట అక్కడ వర్క్ ఎలా చేయాలో తెలియదు. ఎవరు సరిగ్గా చెప్పేవారు కాదు. అందరూ నాకు దూరంగా ఉండేవారు నా రంగు చూసి. కానీ రాధిక నన్ను ఒక మనిషిగా చూసింది. వర్క్ గురించి, ఆ ప్రోడక్ట్స్ గురించి చెప్పింది. ఒక రకంగా నేను చదువుకోకపోయినా ఏమాత్రం చేస్తున్నాను అంటే దానికి కారణం అదే. అందుకే దాని దగ్గర ఏదీ దాచను. నాకు సమస్య వస్తే అది పరిష్కారం చూపిస్తుంది. అదంటే నాకు చాలా నమ్మకం అంటుంది. అతనికి తెలుసు శ్రీలక్ష్మి అమూల్యను ఎన్ని కష్టాలు పెట్టిందో. కానీ తన దగ్గర శ్రీలక్ష్మి వాళ్ళని తక్కువ చేయకుండా చెప్తున్న అభినయ వైపు ప్రేమగా చూశాడు విక్రమ్. అలా వాళ్ళు 1 కిలోమీటర్ నడిచారు. అభినయ ఏమో కానీ విక్రమ్కి కాళ్ళు లాగేస్తున్నాయి. నడిచింది చాలు, కారులో వెళ్దామన్నాడు విక్రమ్. అప్పుడే మీ ఎనర్జీ అయిపోయిందా అని అడిగింది. నీకంటే రోజు నడవడం వల్ల అలవాటు, నాకు లేదు కదా అన్నాడు. నేను నడిచి వెళ్తాను అని మీకు ఎలా తెలుసు అని అడిగింది విక్రమ్ వైపు చూసి. ఇప్పుడు చూస్తే తెలియడం లేదా అని డేవిడ్కి మెసేజ్ చేశాడు. 10 మినిట్స్ తర్వాత కార్ తెమ్మని. వెంటనే అయితే ఆయనకి అభినయకి డౌట్ వస్తుందని. రండి కారు వచ్చే వరకు ఇక్కడ కూర్చుందాం అని ఫుట్పాత్పై కూర్చుంది. ఉఫ్, మిలీనియర్ని దీని ప్రేమలో పడి రోడ్డు మీద కూర్చుంటున్నాను, ఇదేనేమో ప్రేమ మహిమ అని మనసులో నవ్వుకొని ఆమెకి కొంచెం దూరంలో కూర్చున్నాడు. ఒక నిమిషం ఇద్దరి మధ్య మౌనం. అభినయ మెల్లగా విక్రమ్ పక్కన జరిగి అతని చేతిని పట్టుకుని భుజంపై తలవాల్చింది. విక్రమ్కి కూడా ఆమెను దూరం జరపాలి అనిపించలేదు. కాసేపటికి ఆమెకే తెలియకుండా నిద్రలోకి జారుకుంది. జారిపోతున్న ఆమెను పట్టుకొని చూస్తే అభినయ నిద్రపోతూ కనిపించింది. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి తనలో అదుముకుంటూ ఆమె తల నిమురుతూ ఫుల్ మూన్ చూస్తూ కూర్చున్నాడు. డేవిడ్ వాళ్ళకి 10 అడుగుల దూరంలో కార్ ఆఫ్ చేసి విక్రమ్కి కొద్ది దూరంలో తన సెక్యూరిటీతో ప్రొటెక్షన్ ఇస్తున్నాడు. అమ్మా, ఈ పంచ మేనేజ్ చేయలేకపోతున్నాను, షర్టు ప్యాంటు వేసుకుంటాను అంటే గుడికి పద్ధతిగా రావాలి అని నన్ను కట్టి వేస్తున్నావు. ఇక్కడ నేను తప్ప ఎవరూ పంచ కట్టలేదు అన్నాడు ఉల్లాస్. ఎవరి గురించో మనకెందుకురా, ముందు నువ్వు త్వరగా రా అని కసిరి గుడి లోపలికి వెళ్ళింది ఆవిడ. అబ్బా, ఈ అమ్మలు అందరూ అంతే, వాళ్ళ మాటే కాని ఎదుటివారి మాటలు పట్టించుకోరు, తమ మాటే శాసనం అనుకుంటారు అని విసుక్కుంటూ మెట్లెక్కి గుడి లోపలికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ఆవిడ గుడి చుట్టూ 108 ప్రదక్షిణలు చేయమని చెప్పింది. అమ్మా, నా వల్ల కాదు, నన్ను వదిలే, నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు అన్నాడు ఏడుపు మొహం వేసుకుని. రే, చెయ్యను అనకూడదు, లెంపలు వేసుకో, వెళ్ళు, వెళ్ళి ప్రదక్షిణలు పూర్తి చేసిరా అని చెప్పి అర్చన చేయించడానికి వెళ్ళింది.
దేవుడా, మా అమ్మ టార్చర్ నుండి తప్పించుకోవడానికి నాకు ఒక మంచి అమ్మాయితో పెళ్లి చేయి స్వామి అని కోరుకొని ప్రదక్షిణలు చేయడం స్టార్ట్ చేశాడు. ఉల్లాస్ ప్రదక్షిణలు చేస్తుంటే అతని పక్కన లంగా ఓణి వేసుకొని మొహానికి ముసుగు వేసుకొని ఉల్లాస్ పక్కన నడుస్తుంది ఒక అమ్మాయి. అమ్మాయిని ఒకసారి చూసి కొంచెం ఫాస్ట్గా నడిచాడు. ఆ అమ్మాయి కూడా ఫాస్ట్గా నడిచి ఉల్లాస్ పక్కన నడిచింది. మళ్ళీ స్పీడ్ పెంచాడు ఉల్లాస్. అమ్మాయి కూడా స్పీడ్ పెంచి ఉల్లాస్ పక్కన వస్తుంటే, హలో, ఎందుకు నా పక్కన నడుస్తున్నారు అని అడిగాడు ఉల్లాస్. ఆ అమ్మాయి ఒక్క క్షణం సైలెంట్ అయ్యి I love you అంటుంది. ఆ అమ్మాయి చెప్పింది విని షాక్ అయ్యి బిగుసుకుపోయాడు ఉల్లాస్. కొన్ని సెకండ్స్ తేరుకొని చూస్తే ఆ అమ్మాయి వెళ్ళిపోతూ కనిపించింది. ఏ ఎవరు నువ్వు అని ఆ అమ్మాయి వెనకే వెళ్తుంటే, రే ఎక్కడికి, ఇలా మధ్యలో వదిలి వెళ్ళకూడదు, నడువు అని తీసుకుపోయింది ఆవిడ ఉల్లాస్ మాటలు పట్టించుకోకుండా. ప్రదక్షిణలు పూర్తి చేసి తనకి ప్రపోజ్ చేసిన అమ్మాయి ఎవరా అని ఆలోచిస్తున్నాడు ఉల్లాస్. పంతులు గారు ప్రసాదం ఇస్తుంటే ఎక్కడో చూస్తున్న ఉల్లాస్ నెత్తి మీద మొట్టికాయ వేసి, ఎక్కడ చూస్తున్నావురా, ప్రసాదం తీసుకో అని కసిరింది తన తల్లి. అమ్మా, అందరి ముందు నా పరువు తీసేస్తున్నావు అని తలదించుకుంటూ ఏడుపు మొహంతో అన్నాడు ఉల్లాస్. బాబు, ఈరోజు రాత్రికి పాలు పండ్లు తీసుకుని నేల మీద నిద్రపో అన్నారు పంతులు గారు ప్రసాదం ఇస్తూ. హా అలానే అన్నాడు నీరసంగా. ఉల్లాస్కి ప్రపోజ్ చేసిన అమ్మాయి దూరం నుండి ఉల్లాస్ను చూసి నవ్వుకుంది. ఏ సింధు, ఏంటి అతనికి అలా ప్రపోజ్ చేశావు అని అడిగింది సింధు ఫ్రెండ్. నచ్చాడు చేశాను అంది సింధు. నచ్చితే సరిపోతుందా, అతను ఎలాంటి వాడో తెలుసుకోకుండా ఎలా ప్రపోజ్ చేశావు అని అడిగింది. 25 ఏళ్ళు దాటినా ఇంకా అమ్మ దగ్గర చిన్న పిల్లాడిలా ఉన్నా అతని ప్రవర్తన చూస్తే తెలియడం లేదా అంది సింధు. అబ్బో, చూస్తుంటే చాలా రోజుల నుండి ఫాలో చేస్తున్నట్టున్నావు అని అడిగింది. అవును, ఆల్మోస్ట్ 1 ఇయర్ నుండి అంటుంది సింధు. అసలు ఎప్పుడు కలిశావు, ఎలా కలిశావు అని అడిగింది. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో గుడిలో దీపాలు వెలిగిస్తుంటే చూశాను. అందరి అబ్బాయిలు గుడికి వచ్చిన అమ్మాయిలకి సైట్ కొడుతుంటే ఇతను మాత్రం వాళ్ళ అమ్మ చెప్పినట్టు దీపాలు వెలిగించి పక్కనే ఉన్న నా వైపు ఒకసారి కూడా చూడలేదు. నా వైపే కాదు, గుడిలో ఉన్న ఏ అమ్మాయి వైపు చూడలేదు. అక్కడే పడిపోయా అంటుంది. మరి డైరెక్ట్గా ప్రపోజ్ చేయొచ్చు కదా, ఇలా దాగుడు మూతలు దేనికి అంటుంది. నార్మల్గా నా ప్రేమ కథ సాగిపోకూడదు, అందుకే ఇలా. రేపు మాకు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి మా ప్రేమ కథ చెప్పాలనుకో, విని వాళ్ళు రొటీన్ లవ్ స్టోరీ అనకూడదు అంటుంది. అబ్బో అని సాగదీస్తుంది. హే పద, వెళ్ళిపోతున్నాడు అని కంగారుగా ఉల్లాస్ వెనక వెళ్ళింది సింధు. విక్రమ్ అభినయ పడుకున్న తర్వాత ఆమె తల నిమురుతూ వెన్నెల చూస్తూ అక్కడే కాసేపు కూర్చున్నాడు. దోమలు కుట్టి అభినయ కదులుతుంటే ఆమెను ఎత్తుకొని కారు దగ్గరికి నడిచాడు. విక్రమ్ రావడం చూసి కార్ డోర్ ఓపెన్ చేసి పట్టుకున్నాడు డేవిడ్. అభినయ సీట్లో పడుకోబెట్టి ఆమెకి సీట్ బెల్ట్ పెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి స్లోగా డ్రైవ్ చేస్తూ ఆనంద నిలయంకి స్టార్ట్ అయ్యాడు. అతని వెనకే డేవిడ్ సెక్యూరిటీ కూడా. ఇల్లు రావడంతో కార్ దిగి నిద్రపోతున్న ఆమెను ఎత్తుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు. వాళ్ళను చూసి అన్నపూర్ణ గారు చాలా సంతోషించారు. దేవుడా, నా మనవడు నా మనవరాలు ఇలానే కలిసి ఉండేలా చూడు స్వామి అని దేవుడికి దండం పెట్టుకుని ఆవిడ రూమ్కి వెళ్ళిపోయారు. హాల్లో ఉన్న విమల, అమూల్య, రాజేశ్వరి విక్రమ్ అభినయను ఎత్తుకొని తీసుకువెళ్లడం చూసి కోపంగా ఊగిపోతూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వీల్లేదు, ఆ విక్రమ్ సంతోషంగా ఉండటం నేను చూడలేను, ఏదో ఒకటి చేసి వీళ్ళని విడగొట్టాలి అనుకుంది విమల. అమూల్య కూడా తనకి లేని సంతోషం అభినయకు ఉండటం చూసి తట్టుకోలేకపోతుంది. పెళ్లి జరిగిన విక్రమ్కి అభినయ అంటే ఇష్టం లేకపోవడంతో అభినయను పని మనిషిగా తన కాళ్ళ దగ్గర పడి ఉంటుంది అనుకుంది. కానీ విక్రమ్లో మార్పు వల్ల మొత్తం రివర్స్ అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇటు క్రిష్ కూడా తన చేయి దాటిపోయేలా ఉన్నాడు. అతనికి ఎంత దగ్గర అవుదామని ట్రై చేసినా దూరం పెడుతున్నాడు. ఒకవేళ రాధికను ఇష్టపడుతున్నాడా అనుకుంది. రాధిక న్యాచురల్ బ్యూటీ, మేకప్ వేయకపోయినా చాలా అందంగా ఉంటుంది అనే విషయం అమూల్యకి తెలుసు. రేపు క్రిష్కి తెలియకుండా అతని ఆఫీస్కి వెళ్ళి తెలుసుకోవాలి అనుకుంది. బాల్కనీలో కూర్చున్న క్రిష్ వైపు విసుగ్గా చూసి నిద్రపోయింది. బాల్కనీలో కూర్చున్న క్రిష్ రాధిక అన్న మాటలు గుర్తు తెచ్చుకొని నవ్వుకున్నాడు. నేను ఫ్లవర్ పట్టుకొని ప్రపోజ్ చేస్తూ తన వెనక తిరుగుతున్నానట. సిల్లీ గర్ల్, అమూల్య నా జీవితంలోకి రాకపోయి ఉంటే అలాగే నీ వెనక తిరిగేవాడినేమో రాధిక అనుకున్నాడు. లైఫ్లో అనుకున్నవి జరగవు కదా అని నిట్టూర్చి రూమ్లోకి వచ్చాడు. అమూల్య గురకపెట్టి నిద్రపోతుంది. బెడ్పై పిల్లో బెడ్షీట్ తీసుకుని వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. రోజులానే రూమ్కి వెళ్ళిన విక్రమ్ అభినయను జాగ్రత్తగా బెడ్పై పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి వాష్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుని వచ్చి తన ట్యాబ్లెట్స్ ఓపెన్ చేసి వేసుకున్నాడు. ఇంతకుముందు అయితే సరిగ్గా వాడేవాడు కాదు. కానీ ఇప్పుడు అభినయ తనకి ఎక్కువగా దగ్గర ఉండడంతో డైలీ మిస్ అవ్వకుండా వేసుకుంటున్నాడు. ట్యాబ్లెట్ వేసుకుని అభినయను కొద్ది దూరంలో పడుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ 5 గంటలకు మెలకువ వచ్చిన అభినయ కళ్ళు తెరిచి చూస్తే విక్రమ్ తన పొట్టపై తల పెట్టుకుని బెడ్కి అడ్డంగా పడుకుని ఉన్నాడు. చిన్నపిల్లాడిలా నిద్రపోతారు బెడ్ మొత్తం రౌండ్స్ వేస్తూ అని విక్రమ్ తల చెరిపి అతన్ని తల దిండుపై పెట్టి లేచింది. తలస్నానం చేసి చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని విక్రమ్ వేసిన తాళి నల్లపూసలు ప్రేమగా తడుముకొని రెడీ అయ్యి కన్నయ్య విగ్రహం దగ్గరికి వెళ్ళింది. తులసిమాల వేసి వెన్నెను నైవేద్యంగా పెట్టి దండం పెట్టుకుంది. కన్నయ్య, మేము ఎప్పుడూ కలిసి ఉండేలా చూడు. ఆయనకు ఉన్న సమస్య పోవాలంటే అది నా వల్లే అవుతుంది అని అర్థమైంది. నాకు ధైర్యాన్ని శక్తిని ఇవ్వు అని కళ్ళు తెరిచి చూసింది. మనోహరంగా నవ్వుతున్న కన్నయ్యను కాసేపు చూసుకుని లోపలికి వెళ్ళింది. బాల్కనీలో నుండి అభినయను చూస్తున్న విక్రమ్, ఆ కన్నయ్యలో ఏముంది, చుట్టూ పరిసరాలు మర్చిపోయి మరీ చూస్తుంది అని విసుక్కొని రూంలోకి వెళ్ళాడు. గార్డెన్లో నడుస్తున్న అభినయకి అడ్డంగా వచ్చాడు అభయ్. అతన్ని కోపంగా చూసి పక్క నుండి వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకొని ఆపేశాడు. అడ్డు తప్పుకో అంది కోపంగా. ఏంటి బేబీ, ఏంటి బేబీ, నీ మొగుడికి నా గురించి చెప్పలేదు, నచ్చానా అని వంకరగా నవ్వుతూ అడిగాడు అభయ్. నేను చెప్పకపోయినా ఆయన తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. నేనెందుకు చెప్పలేదో తెలుసా? ఆయన నిన్ను కనిపెట్టి పట్టుకునేలోపు నువ్వు ఎక్కడ ఆయనకి దొరికిపోతావో అని భయపడుతూ గడపాలి. నేను పడ్డ టెన్షన్ నువ్వు పడాలి. ఆయన చేతుల్లో నరకం అనుభవించడానికి రెడీగా ఉండు. నాకు తెలిసి ఎక్కువ టైం తీసుకోరు అనుకుంటున్నాను అని పొగరుగా చెప్పి వెళ్ళిపోయింది. వాడు నన్ను పట్టుకునే లోపు నిన్ను దక్కించుకుంటాను అని కసిగా అనుకొని అంతలోనే నవ్వుకున్నాడు. వాడికి దొరికే అవకాశం లేదు. ఈ పిచ్చిది చెప్పకుండా నాకు మంచి పని చేసింది. నెక్స్ట్ టైం జాగ్రత్తగా ప్లాన్ చేయాలి అని వెళ్తున్న అభినయ వైపు చూశాడు. అబ్బా, ఏం షేపులే నీవి, మిస్ ఇండియా కొలతలతో ఉంటావు. నువ్వు నాకు దొరికిన రోజు పండగే పండగ అనుకో అని గుండె మీద రుద్దుకుంటూ లోపలికి వెళ్ళాడు. అభినయ విక్రమ్ కోసం కాఫీ తీసుకెళ్తూ కనిపించింది. అభినయ కాఫీ తీసుకుని వెళ్ళేసరికి విక్రమ్ రెడీ అయ్యి కార్ కీస్ తీసుకుంటూ కనిపించాడు. ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నారు అని అడిగింది కప్పు పక్కన పెడుతూ. ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని ఒక మాటలో చెప్పి వాలెట్ తీసుకుని బయటకు వెళ్తుంటే, ఆగండి ఒక 5 మినిట్స్లో నేను కూడా మీతో పాటు వచ్చేస్తాను అంటుంది. నాతో ఎందుకు, నాకు తోకలా నువ్వు, వెనకరా సీరియస్గా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. రుద్ర, అంతా రెడీనా అక్కడ అని అడిగాడు విక్రమ్ కార్ స్టార్ట్ చేస్తూ. హా, అంతా రెడీ విక్రమ్, మనదే లేట్ అన్నాడు రుద్ర. ఓకే అని కార్ స్టార్ట్ చేస్తుంటే ఆగండి అని పరుగున వచ్చింది అభినయ. ఏ ఎందుకు పీటీ ఉషలా రన్నింగ్ రేస్ చేస్తున్నావు అని కోపంగా అడిగాడు విక్రమ్. మీరు వెళ్ళిపోతారని రన్నింగ్ చేస్తున్నాను అని. అన్నయ్య మీరు వెనక్కి వెళ్ళి కూర్చుంటారా అని అడిగింది అభినయ. అలానే అని దిగుతుంటే, రేయ్ నువ్వు ఆగు, నిన్ను వెనక రమ్మని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని అడిగాడు. భర్త అడుగు జాడల్లో నడవాలి అని మా నాయనమ్మ చెప్పిందండి, అందుకే మీతో వస్తున్నాను. అన్నయ్య మీరు వెనక్కి వెళ్ళండి అంటుంది. రే నువ్వు దిగితే నీకు పగిలిపోద్ది అని వార్నింగ్ ఇచ్చాడు. రే నన్ను మీ భార్యాభర్తల గొడవల్లోకి లాగకండిరా బాబు అని వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చున్నాడు. Thanks అన్నయ్య అని చెప్పి కారు ఎక్కి కార్ స్టార్ట్ చేయండి అంది. హా స్టార్ట్ చేస్తా అని పళ్ళు నూరుతూ చెప్పి కార్ స్టార్ట్ చేశాడు. క్రిష్ ఆఫీస్కి వెళ్ళగానే అమూల్య కూడా అతనికి తెలియకుండా ఆఫీస్కి స్టార్ట్ అయింది. ఈరోజు క్రిష్ రాధిక మధ్య ఏముందో తెలుసుకోవాలి అని నిర్ణయించుకుంది. ఆఫీస్ రావడంతో కార్ దిగి ఆ బిల్డింగ్ ఒకసారి చూసి దీనికి నేను చైర్మన్ కావాలి అని, అది ఎలా జరగాలి అంటే క్రిష్ గుప్పెట్లో నా గుప్పెట్లో క్రిష్ ఉండాలి అనుకుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న అమ్మాయిని క్రిష్ క్యాబిన్ ఎక్కడా అని అడిగింది. ఆ అమ్మాయి అమూల్యని గుర్తుపట్టి 15th floor madam అని లిఫ్ట్ వైపు దారి చూపించింది. అమూల్య లిఫ్ట్లో 15th ఫ్లోర్కి వెళ్ళి క్రిష్ క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి లోపల జరిగేది చూసి షాక్ అయ్యింది. అసలు అమూల్య అక్కడ ఏం చూసింది తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.